నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం పీఠాధిపతురాలు latha botla గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే ఫణి.
లత గారు, జనవరి ముప్పయో తారీఖు అండి మాఘ నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు, దీన్ని రాజశ్యామల నవరాత్రులు అని కూడా అంటారు. అమ్మవారి ఆరాధన అనగానే ఆడవాళ్ళందరికీ అసలు ఒక ఉత్సాహం, అంటే నిజంగా మన అమ్మతో స్పెండ్ చేసినట్టే ఉంటుంది ఆ టైంలో.
అవును.
అక్కడ కూర్చుని అమ్మవారి స్తోత్రాలే కానీ, లేకపోతే ఆ ఆ పూజ చేసుకునేటప్పుడు అమ్మవారిని ఆ పువ్వులతో ఆరాధించుకునేటప్పుడు అసలు ఒక పండుగ వాతావరణం నవరాత్రులు అనగానే అందరికీ కూడా. సో ఇటువంటి అవునండి, అవును, నిజంగా ఉమ్, కదా అండి.
జగన్మాత ఆవిడ అందరికీ తల్లి కాబట్టి అదే భావన కలుగుతుంది. ముల్లోకాలకి మూలపుటమ్మ.
సో రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు ఇప్పుడు కొత్తగా మొదలు పెట్టాలనుకున్న వాళ్ళు, లేదు అసలు ఎలా చేయాలో తెలియదు కానీ చెయ్యాలన్న ఒక ఉత్సాహం ఉంటుంది, అటువంటి వాళ్ళు ఎలా ఈ శ్యామల నవరాత్రులు వినియోగించుకుని అమ్మ ఆరాధనకి అలా అలాగే అమ్మవారి ఆశీస్సులు పొందాలండి అంటే ఏం చేయాలండి?
ఆ, చాలా మంచిది. ఆడవాళ్ళు పూజ చేసుకుంటే ఈ గుప్త నవరాత్రులు చాలా ఆధ్యాత్మికంగా, అంటే ఆధ్యాత్మికంగా చాలా అందరికీ తహతహలాడుతూ ఉంటారు.
ఉమ్. ఆ.
మేము ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలి, అమ్మకి చాలా దగ్గర అవ్వాలి అని.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
ఈ ఆధ్యాత్మిక సాధనలో ఉండేవాళ్ళు ఎక్కువ ఈ గుప్త నవరాత్రులు అనేవి చేసుకుంటారు.
ఉమ్.
ఈ మాఘమాసంలో వచ్చే ఈ నవరాత్రుల్ని రాజశ్యామల నవరాత్రులు అంటారు, గుప్త నవరాత్రులు అని కూడా అంటారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
ముందుగా ఈ గుప్త నవరాత్రులు అనేవి చాలా గుప్తంగా ఉండేవి.
అవును కదా.
తర్వాత ఇవి బహిర్గతం అయిపోయి ప్రతి ఒక్కరు కూడా ఈ గుప్త నవరాత్రులు చేయటం ఆరంభించారు.
ఉమ్. ఉమ్. అయితే ఇప్పుడు అందరూ చెయ్యొచ్చా అండి? అదేం తప్పులేదు కదా?
చెయ్యొచ్చు, అంటే ఇది ఒక సాధన.
ఓకే. ఉమ్.
సాధకులు చేసుకునేవి గుప్త నవరాత్రులు.
ఉమ్, నవరాత్రులు. ఉమ్.
కానీ ప్రతి ఒక్కరు కూడా మేము కూడా అమ్మవారితో దగ్గర అవ్వాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ గుప్త నవరాత్రులు ఇప్పుడు అమ్మవారు అమ్మవారిని పూజించే వాళ్ళు, అమ్మవారి భక్తులు, అలాగే అమ్మవారు ఉపాసన చేసేవాళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటారనమాట.
ఉమ్. ఉమ్, ఉమ్.
అలాగా అమ్మవారికి చాలా దగ్గర అవ్వాలి, ఈ ప్రకృతి యొక్క శక్తిని తీసుకోవాలన్నా కూడా అమ్మవారి సంకల్పమే ఉండాలి.
ఉమ్. ఉమ్. అయితే ఏమన్నా నియమాలు పాటించాల్సిన అవసరం ఉంటుందా అండి?
తప్పకుండా ఉంటుంది. అసలు చాలా పరిశుభ్రంగా ఉండాలి ముందు.
ఏ- ఏంటి నియమాలు? ఉమ్.
పరిశుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
శుచి శుభ్రం అనేది ఇంపార్టెంట్.
ఉమ్.
ఇల్లు అంతా శుభ్రంగా ఉంచుకోవాలి ఈ నవరాత్రులు చేయాలంటే.
ఉమ్.
తర్వాత మీరు శుభ్రంగా ఉండాలి.
ఉమ్.
తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటివన్నీ తినకూడదు.
ఓ. ఉమ్.
తామసం కలిగించేవి ఏమీ కూడా <coughs> తినకూడదు.
ఏమి తినకూడదు. ఉమ్. సాత్వికంగా ఆహారమే తీసుకో.
సాత్వికమైన ఆహారం తీసుకోవాలి.
ఉమ్.
బ్రహ్మచర్యం పాటించాలి.
ఉమ్.
మద్యమాంసాలు స్వీకరించకూడదు, అస్సలు ముట్టకూడదు.
ఉమ్.
అవన్నీ కూడా చాలా దూరంగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
తర్వాత భక్తితోనే ఉండాలి. మీ మనసంతా కూడా భక్తితోనే నిండి ఉండాలి.
ఉమ్.
వేరే ఆలోచనలు ఉండకూడదు.
ఉమ్.
అబద్ధాలు ఆడకూడదు.
ఉమ్.
గట్టిగా గొడవలు పడకూడదు. గట్టిగా మాట్లాడకూడదు. శాంతమూర్తిగా ఉండాలి. అనవసరంగా ఎవరిని నిందించకూడదు.
ఉమ్.
ఆ తొమ్మిది రోజులు కూడా మీలో ఒక ట్రాన్స్‌ఫర్మేషన్ రావాలి.
ఉమ్. అవును.
అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించాలి అంటే మీలో ఒక మార్పు రావాలి.
అంతే కదండి.
శాంతిగా ఉండాలన్నమాట.
ఉమ్. ఉమ్.
తర్వాత ఎవరైతే పూజ చేయాలనుకుంటున్నారో వాళ్ళు సాయంత్రం పూటే పూజ చేయాలి.
ఆహా!
నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటే సాయంత్రమే చేస్తూ ఉంటారు ఎక్కువగా.
ఓకే. ఉమ్. ఉమ్.
అలా అంటే ఉదయం చేయకూడదా అని కాదు, ఉదయం సాయంత్రం కూడా చేయాలి.
ఉమ్. సాయంత్రం. ఉమ్.
ఉదయం పూట కూడా దీపం పెట్టుకోవాలి అమ్మవారి దగ్గర, కలసం పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చక్కగా చెంబు తీసుకొని, కలశం చెంబు తీసుకొని అందులో గంగాజలం వేసి, అందులో పసుపు కుంకుమ అక్షింతలు వేసి దాని మీద కొబ్బరికాయ పెట్టుకొని ఎర్రటి రవిక పెట్టుకోవచ్చు.
ఉమ్.
దుర్గాదేవి స్వరూపాలు ఇవన్నీ కూడా.
ఆ.
ఏ అమ్మవారైనా ఇప్పుడు దశమహావిద్యల్లో కూడా అమ్మవారి రూపాలు అంతే.
ఉమ్. ఉమ్.
కాళికా అమ్మవారు, తారాదేవి, భువనేశ్వరి, అలా రాజశ్యామల, నీల సరస్వతి అని కూడా అంటారనమాట ఈ అమ్మవారు.
ఓకే. ఉమ్. ఆ, ఈ అమ్మవారిని. ఉమ్. ఉమ్.
మాతాంగి అని కూడా అంటారు.
ఉమ్.
వ్యాపారంలో ఉన్నత స్థితికి వెళ్ళాలన్నా, మన జ్ఞానం రావాలన్నా, రాజకీయాల్లో రాణించాలన్నా రాజశ్యామలని ఎక్కువ పూజిస్తారు.
ఉమ్. ఉమ్. ఓహో! ఉమ్. ఉమ్.
ఈ అమ్మవారిని ఎక్కువ పూజిస్తారనమాట.
ఉమ్.
ఆ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని చక్కగా భక్తితో అమ్మవారి యొక్క స్తోత్రాలతో పూజించుకొని అష్టోత్తరం చేసుకొని, రాజశ్యామల అష్టోత్తరము, రాజశ్యామల దండకము, అలాగే దుర్గా సప్తశతిలోని మంత్రాలు గనక చదువుకుంటే చాలా మంచిది.
ఉమ్. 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 ఆహా!
తర్వాత రాజశ్యామల మూలమంత్రం అని ఉంటుంది.
ఉమ్.
ఈ నవరాత్రులు అయిపోయిన తర్వాత కూడా ఒక సంకల్పం అనేది పెట్టుకొని నలభై ఒక్క రోజులు రోజు మూడు మాలలు చేస్తే రాజశ్యామల మూలమంత్రం మీరు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది.
ఓకే. ఉమ్. ఓహ్! హుహు. ఒక సంకల్పం అనుకుని చక్కగా నలభై ఐదు రోజులు చెప్తున్నారు.
నలభై ఒక్క రోజులు మండలం అంటారు దాన్ని.
నలభై ఒక్క రోజులు. ఆహా! ఓకే. నలభై ఒక్క రోజులు మూడు సార్లు చేయాలంటున్నారు.
ఆ చేయాలి. ఈ నవరాత్రులు అందులో కంటిన్యూ చేయొచ్చు.
మాల. హ్మ్.
ఆ తొమ్మిది తీసేసి మినహాయించి నలభై ఒక్క రోజుల్లో తొమ్మిది తీసేసి మిగతా రోజులు చేసుకోవచ్చు.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే. హ్మ్. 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 అంటే ఇవి కూడా కౌంటే కదండీ!
అంటే ఆ ఎవరికైనా ఒక మహత్ సంకల్పం ఉంటే, వ్యాపారం బాలేదు, మా వ్యాపారం రాణించాలి, మా వ్యాపారం ఉన్నతంగా అవ్వాలి అన్నవాళ్ళు, లేదా మాకు రాజకీయాల్లో రాణించాలి, లేదా మాకు ఉద్యోగం రావాలి, ప్రమోషన్ రావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ నవరాత్రులు చేయొచ్చు, చక్కగా చేసుకోవచ్చు.
హ్మ్. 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 ఓహ్! చక్కగా. హ్మ్. హ్మ్.
అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు పులిహోర లాంటివి, అలాగే క్షీరాన్నం లాంటివి, దద్దోజనం లాంటివి, ఇలాంటి ప్రసాదాలన్నీ కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు డైలీ ఒకవేళ అంత టైం లేదు, రోజు ఇంటికి జాబ్స్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. స్ట్రైన్ అయ్యి మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళి అప్పుడు ప్రసాదాలు చేసి పెట్టలే పెట్టలేని వాళ్ళకి అంటే ఆప్షన్ ఏమైనా ఉంటుందా అండి?
మామూలుగా మా నిత్య పూజలాగా చేసుకోవాలి.
హ్మ్. అంటే పీఠాలు అవి పెట్టకపోయారు.
ఏమైనా ఫ్రూట్స్ అయితే ఉంటాయి.
ఇప్పుడు పీఠం ఏర్పరచుకొని అన్ని అలా చే ఆ, అలా చేసుకోవచ్చు.
నిత్య పూజ అయితే అందరూ చేసుకుంటారు కదమ్మా. ఆ నిత్య పూజ చేసుకొని ఏదో ఒక ఫ్రూట్స్ పెట్టేసి అమ్మవారి యొక్క మంత్రాలు చదువుకోవచ్చు.
ఓకే. ఫ్రూట్స్ పెట్టచ్చు. అది.
అమ్మవారికి కావాల్సిన ఆర్భాటం కాదు, భక్తి, శ్రద్ధ.
హ్మ్. <chuckles> అవునండి. కరెక్ట్.
శ్రద్ధ భక్తి ఉంటే చాలు. నాకు అవి కావాలి ఇవి కావాలని అమ్మ ఎప్పుడూ అడగదు, అసలు అడగరు. ఆర్తి కావాలి. భగవంతుడికి కావాల్సింది ఏంటి? ఆర్తి.
ఆర్తి.
వాళ్ళని స్తుతించటం, వాళ్ళని మనము అనుక్షణం ఆరాధించటం, భక్తి పారవస్యంలో మునిగిపోవటం, అదే కోరుకుంటుంది తల్లి.
అవును.
అప్పుడు అమ్మవారి అనుగ్రహం, చల్లని చూపు ఎప్పుడు అందరి మీద ఉంటుంది. తల్లి ఎప్పుడు కూడా బిడ్డలందరూ బాగుండాలని కోరుకుంటుంది. అలా జగన్మాత యొక్క సంకల్పమే దత్తాత్రేయుడు కూడా నిర్వహిస్తున్నానని చెప్తారు. ఆ చివరి రోజు చివరి రోజు ఆ తొమ్మిదవ రోజు ఆడపిల్లలు ఉంటారు కదా, చక్కగా చిన్న చిన్న పిల్లలు వాళ్ళందరికి కూడా తీసుకొచ్చి పాదాలని శుభ్రంగా కడిగి వాళ్ళకి పారాణి పెట్టి, ఆ అలాగే వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న కానుకలు ఇచ్చి వాళ్ళకి భోజనం పెడితే అమ్మవార్లే బాలలు అందరి బాలలు కూడా బాల పూజ చేయాలి.
ఓకే. ఓకే.
అలాగే మాతృదేవత అంటే మీ ఇంట్లో ఉండే మీ తల్లిని పూజించుకోవాలి ఎనిమిదవ రోజు.
ఓ ఎనిమిదవ రోజు.
అప్పుడు చాలా ఫలితం అన్నమాట. మాతృమూర్తి పూజ చేయాలి తప్పకుండా.
తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ మాతృ
ప్రతి ఒక్కరు కూడా మాతృదేవతని పూజ చేసుకోవాలి. మీ యొక్క తల్లిని, మీ యొక్క అమ్మగారిని పూజించుకోవాలి.
ఇప్పుడు సామాన్యంగా ఇప్పుడు మా అమ్మగారు ఎవరైనా
అమ్మగారైనా అత్తగారైనా ఎవరు తల్లి సమానురాలు.
అవును నిజంగానే.
ఎక్కువ ఈ గుప్త నవరాత్రుల యొక్క సారాంశం ఏంటంటే మన ఆధ్యాత్మికత మరియు లోతైన ధ్యానంపై దృష్టి ఉంటుంది. అలాగే ఈ పవిత్ర కాలం భక్తులకు శ్రేయస్సు, విజయం, మామూలుగా ఎవరైనా మామూలుగా పూజ చేసినా శ్రేయస్సు, విజయం మరియు జ్ఞానోదయం కోసం ఈ గుప్త నవరాత్రుల్ని చేస్తారు అందరూ కూడా.
ఓకే.
జ్ఞానోదయం అంటే మీలో జ్ఞానం లేదని కాదు, ఉంది, ఇంకా మారాలి అనేది అమ్మవారు కూడా కోరుకుంటారనమాట. అయితే ముహూర్తం మాత్రము జనవరి ముప్పయో తారీఖు ఉదయము ఫిబ్రవరి ఏడుతో ఎండ్ అవుతుంది.
అవునండి. అవును కరెక్ట్.
అవి గుప్త నవరాత్రులు. ఆ ప్రకారం అందరూ కూడా పూజ చేసుకోవాలి, అమ్మవారిని ఆరాధించాలి.
ఓకే.
ఆ తొమ్మిది రోజులు ఎవరు మీ ఇంటికి వచ్చినా చక్కగా పసుపు కుంకాలు ఇచ్చి అమ్మవారు వచ్చినట్టు భావించి, ఎవరు ఏ రూపంలో వస్తారో తెలియదు, వాళ్ళకి తాంబూలం ఇవ్వండి.
అవును.
అమ్మవారు ఏ రూపంలో అయినా రావచ్చు,
అవును కరెక్ట్. అయితే ఫోటోను పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఇష్టాలు కదా అండి.
వాళ్ళ ఇష్టం. అమ్మవారి ఫోటో ఇప్పుడు లలితాదేవి ఫోటో ఉంటుంది అందరి దగ్గర, దుర్గాదేవిది ఉంటుంది.
నార్మల్ గా ఫోటో ఉంటుంది, అమ్మవారిది, లక్ష్మీదేవిది, దుర్గాదేవిది, లలిత అమ్మవారిది ఉంటుంది.
అలాగా లేదు మాకు రాజశ్యామల ఫోటో కావాలంటే తెచ్చి పెట్టుకోవచ్చు, తప్పేం లేదు.
పెట్టుకోవచ్చు తొమ్మిది రోజులు చక్కగా ఒక పీఠం ఏర్పరచుకుని చేసుకోవచ్చు.
పీఠం ఏర్పరచుకొని చక్కగా పీట వేసి అన్ని చేసుకోవాలి.
అలా చేయలేని వాళ్ళు నార్మల్ గా కూడా చేయొచ్చు అంటున్నారు కదా.
ఇంకా చాలా మంది ఏం చేస్తారంటే పని చక్కగా ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో మట్టి వేసి నవధాన్యాలు వేస్తారు.
ఓ
లాస్ట్ రోజు మొలకల్లాగా వస్తాయి. తర్వాత ఆ మొలకల్ని ఒక పూల కుండీ లాంటి దాంట్లో వేసేసి అందులోనే ఉంచుతారనమాట.
ఓకే.
అవి పెరుగుతూ ఉంటే శుభ సూచకంగా భావిస్తారు.
ఓకే, మంచిది అని. ఆహా.
అయితే ఈ నవధాన్యాలు అనేవి మీకు నవగ్రహ దోషాలు ఉంటాయి కదా ప్రతి ఒక్కరి జీవితంలో.
అవునండి. అవును.
ఈ నవగ్రహ దోషాలు పోవడానికి అమ్మవారిని పూజిస్తూ మనము అఖండ జ్యోతి వెలిగించే పాత్ర ఉంటుంది కదా, మట్టి పాత్ర, అందులో మట్టి వేసేసుకొని అందులో నవధాన్యాలు వేసి మీ సమస్త దోషాలు కూడా పోవాలి అని చెప్పి కోరుకొని అమ్మవారిని రోజు కూడా ఈ తొమ్మిది రోజులు కూడా ఈ పూజా మందిరంలోనే అమ్మవారు మీరు ఎక్కడైతే కలశం పెట్టుకుంటారో అక్కడే పక్కన పెట్టుకోవచ్చు.
ఓకే. అంటే అది పూజా మందిరంలోనే పెట్టుకోవాలండి? ఓకే. హుహు. హ్మ్. హ్మ్. అక్కడే పెట్టుకోవాలి. హుహు.
ప్రతిరోజు నీళ్లు చల్లుతూ ఉండాలి.
ఆ! నవగ్రహాలకి పరిహారం అన్నట్టు.
ఆ! ఈ మీ నవగ్రహ దోషాలు తొలగడానికి ఇదొక మార్గం అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఓహ్! రైట్ అండి. ఇది మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
ఆ విధంగా చే
చాలా మంది నవగ్రహాలకి నా చాలా రకాలుగా చెప్తూ ఉంటారు.
అవును.
ఇది ఫస్ట్ టైం నేను వినడం.
అవును. ఇది సులభమైన మార్గము.
ఆ! అవును.
అందులో మనకి ఏ గ్రహ దోషం ఉన్నా కూడా అమ్మవారు తొలగిస్తారు.
హ్మ్. తొలగించేస్తుంది అని చెప్పడానికి.
అవును.
రైట్ అండి. కరెక్ట్.
అఖండ జ్యోతి మాత్రం పెట్టుకోవాలి తొమ్మిది రోజులు.
హుహుహు. అఖండ జ్యోతి కంపల్సరీ.
అఖండ జ్యోతి పెట్టుకోవాలి. అంటే గుప్త నవరాత్రులు చేసేవాళ్ళు, చెయ్యని వాళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. నార్మల్‌గా పూజ చేసుకుంటాము అనేవాళ్ళు మాత్రం అంటే కలసం పెట్టుకున్న వాళ్ళు అఖండ జ్యోతి పెట్టాలనా?
అన అ- అఖండ జ్యోతి పెట్టుకోవాలి. అది.
కలసం లేకుండా నార్మల్‌గా ఏదో ధూపదీపాలతో మేము అమ్మవారిని ఆరాధించుకుంటామంటే అది చేసుకోవచ్చు.
అది నార్మల్గా అమ్మవారి స్తోత్రాలు అవి చదువుకోవడము, నార్మల్ పూజ.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఈ నవరాత్రులు చేస్తున్నట్టు కాదు కదా, అమ్మవారి దీక్ష చేస్తున్నట్టు కాదు కదా.
అవును. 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 చేస్తున్నట్టు కాదు. బట్ అమ్మవారి దీక్ష చేస్తున్నారు. ఖచ్చితంగా కలసం పెట్టుకోవాలి.
కలసం పెట్టుకొని అలాగే అఖండ జ్యోతి అనేది అమ్మవారికి మెయిన్ అన్నమాట, ఇంపార్టెంట్.
అలాగే అఖండ దీపం పెట్టుకోవాలి. హ్మ్. ఓకే. రైట్ అండి. నిజంగా గుప్త నవరాత్రుల గురించి, శ్యామల అమ్మవారి ఆరాధన గురించి చాలా చక్కగా అసలు చెప్తుంటేనే చెయ్యాలి అన్న ఉత్సాహం మీరు చెప్తుంటే అమ్మో మనం కూడా పాటించాలి, చేసుకోవాలి.
<laughs>
అది నవగ్రహాలు ప్రతిపుల్ రెమెడీతో నవగ్రహాలని అన్నిటికీ కూడా అంటే అమ్మవారి ముందు పెట్టేస్తే ఆవిడే చూసుకుంటుందిగా మనకి ఏ గ్రహం ఏ దోషం ఉంది అనేది ఆవిడ తొలగించేస్తుంది.
అవును. అన్ని దోషాలను అమ్మవారు తొలగించేస్తారు ఇంకా.
అదే అని చెప్పడానికి చాలా మంచి రెమెడీతో మాకు ఈ శ్యామలా నవరాత్రులు ఎలా చేసుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారండి.
అది.
ధన్యవాదాలు.
జై గురుదత్త.